పార్లమెంటులో హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీ వెంటనే, రాహుల్ గాంధీ వెంటనే, రాహుల్ గాంధీ వెంటనే.
ఖబర్దార్, ఖబర్దార్.
వ్యతిరేకంగా ర్యాలీలు చేయడం జరుగుతూ ఉంది. దాంతో భాగంగా ఈరోజు సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఈరోజు హిందూ సమాజం అంతా కూడా, హిందూ సంఘాలు, భజన సంఘాలు, దేవాలయ కమిటీలు, కుల సంఘాలు అనేక మంది ఈరోజు యావత్ హిందూ సమాజం అంతా కూడా ఇక్కడికి విచ్చేసి ఈరోజు ఈ నిరసన ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఈ దేశంలో హిందువులు జీవిస్తూ ఉన్నారు. ఇది హిందూ దేశం. ఇక్కడ అందరికీ అన్ని మతాల వారిని, అన్ని దేశాల వారిని కూడా ఆహ్వానించి ఇక్కడ అందరికీ ఆశ్రయం కల్పించడం జరిగింది ఎన్నో వేల సంవత్సరాల నుంచి కూడా. అటువంటి హిందువులను మతోన్మాదులని, తీవ్రవాదులని, అలాగే హింసావాదులని చెప్పేసి రకరకాలుగా నిందిస్తూ మాట్లాడడం చాలా హేయమైన చర్య ఇది. ఈయన వంశీకులందరూ కూడా వీళ్ళ తాత, వీళ్ళ ఇందిరా పెళ్లి చేసుకునేది ఫిరోజ్ ఖాన్ను, వారికి పుట్టినటువంటి వాడు రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ ఒక విదేశీ మహిళ అయినటువంటి సోనియాని పెళ్లి చేసుకుని ఈ విదేశీ మహిళకు పుట్టినటువంటి ఈ రాహుల్ గాంధీ ఇలా నీచంగా మాట్లాడడం చాలా హేయమైన చర్య. కాబట్టి దీన్ని యావత్ హిందూ సమాజం అంతా కూడా ఖండిస్తూ ఉంది. కావున ఈరోజు అతనికి వ్యతిరేకంగా ఇక్కడ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. ఇతనిని పార్లమెంటులో ఎంపీ సీటును తప్పనిసరిగా బర్తరఫ్ చేయాలని చెప్పేసి రాష్ట్రపతి గారిని కూడా మేము కోరడం జరుగుతూ ఉంది. అలాగే పార్లమెంటులోని అధ్యక్షులైనటువంటి స్పీకర్ గారిని కూడా ఈరోజు మేము విశ్వ హిందూ పరిషత్ తరఫున, యావత్ హిందూ సమాజం తరఫున అతన్ని బర్తరఫ్ చేసి అతన్ని ఎంపీ సీటుకు అర్హత లేకుండా చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. ఇటువంటి ఎంతో మందికి ఆశ్రయం ఇచ్చినటువంటి హిందువులను ఈ విధంగా మాట్లాడడం, ఎన్నో కాలం వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి హిందువులు, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇక్కడ కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి హిందువులు, అందరితో కూడా కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి హిందువులను ఈ విధంగా మాట్లాడడం చాలా హేయమైన చర్య. అలాగే గత సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాం, హిందువులను అదే విధంగా ఎవడో ఒకడు హిందూ దేవీ దేవతలను, హిందూ దేవాలయాలను, అలాగే హిందూ మత గ్రంథాలను కూడా అవహేళనగా మాట్లాడుతూ చేయడం జరుగుతూ ఉంది. వీరందరికీ కూడా ఖబర్దార్, విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తరపున హెచ్చరిస్తున్నాము. ఎవడైనా ఇలా హేయంగా, అవమానకరంగా మాట్లాడినట్టయితే వారిపైన ప్రభుత్వం తరపున అలాగే చట్టపరంగా చర్యలు తీసుకోబడతాయి. అలా ప్రభుత్వాలు, పాలకులు చట్టపరంగా చర్యలు తీసుకోకపోతే బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ తరపున మేమే డైరెక్ట్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి సమస్త హిందూ సమాజానికి కూడా చెప్తున్నాం, ఇటువంటి వారిని వెంటనే వారి వ్యాఖ్యలను ఖండించి ఎక్కడికక్కడ వీరికి నిరసన తెలియజేయాలి. భవిష్యత్తులో ఇలాంటి మూకలు చెలరేగకుండా అందరూ కూడా ఐకమత్యంగా పనిచేయాలని హిందువులందరికీ కూడా పిలుపునిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై శ్రీరామ్.
గో మాతా కీ, భారత్ మాతా కీ, గో మాతా కీ.